Mana Vantillu last two days నుంచి వీడియోస్ పెట్టడం అస్సలు కుదరలేదండి. చాలా వరకు డైరెక్ట్గా బల్క్ ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు స్విగ్గీ, జొమాటో మనకు లేదు అని చెప్పేసి. సో బల్క్ ఆర్డర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. Like part party orders, birthday party అని, చిన్న పాట్లక్స్ అని చెప్పి, కిట్టి పార్టీస్ అని చెప్పేసి. సో చాలా వరకు రిఫరెన్సెస్ కూడా ఇస్తున్నారు. Thank you so much అండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ వీడియో వచ్చేసి సాటర్డే అండ్ సండేది. సో సాటర్డే ఏంటి అంటే మనకి మన ఇంటి దగ్గరలో ఒక ఈవెంట్ ఆర్గనైజర్ మనల్ని కాంటాక్ట్ అయ్యి ఈవెంట్లో స్టాల్ పెట్టుకోమని చెప్పారు. సో నేను కూడా ఒకసారి ఎలా ఉంటుంది చూద్దాము అని చెప్పి ఈవెంట్లో పార్టిసిపేట్ చేశాను అనమాట. సో ఫస్ట్ టైం నేను వెళ్ళాను ఇలా ఈవెంట్కి, నాకు తెలియదు ఎలా ఉంటుందని. కొంత ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని నీట్గా పట్టుకొని వెళ్ళాను అనమాట. అందరూ అయితే జస్ట్ I can't believe, అందరికీ మోస్ట్లీ చాలా వరకు నా పేజ్ తెలుసు. అందరూ చాలామంది మీ పేజ్ నేను ఫాలో అవుతున్నానని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే అక్కడ చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు, తిని కూడా చాలా బాగుంది ఫుడ్ అని. Thank you so much అండి. అండ్ సండే వచ్చేసి మనకి రెగ్యులర్ ఆర్డర్స్ అనేవి bagara rice, prawn fry, chicken dum biryani అని చాలా ఐటమ్స్ అనేవి ఉన్నాయి. అవన్నీ కుక్ చేసి అందరికీ పంపించేశానండి.